మిత్రులందరికీ నమస్కారం అండి. సో ఫస్ట్ వచ్చేసి మనకు మొదటి దఫా ఎరువులు వేసుకోవాలి. సో దాదాపు మనకు ఇప్పటికి ముప్పై రోజుల వరకు దగ్గర దగ్గర అయితే అవుతుంది. సో మొదటి దఫా ఎరువులు ఏవి వేసుకోవాలని చూసుకున్నట్లయితే ఫస్ట్ వచ్చేసి ఈ వీడియోస్ అనేది ఖచ్చితంగా మనము ప్రతి ఒక్కసారి పత్తి పంట పైన కానీ ఇతర అన్ని రకాల పంటల వివరాలని మీకు ప్రతిరోజు ఇస్తూ ఉన్నాం.
మల్లేశ్వరి నాన్న తిడతాడు.
కాబట్టి ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ మీకు నచ్చుతూ ఉంటే ఖచ్చితంగా ఒక కామెంట్ చేసి చెప్పండి నచ్చిందా లేదా అనేది.
ఎట్లేంరా
సో ఇన్ఫర్మేషన్ ఎలా ఉంది అనేది కూడా మీరు తెలియజేయండి. సో మీరు కామెంట్ చేసినట్లయితే మన వీడియో రీచ్ అవుతుంది, ఇతర రైతులకు కూడా చాలా హెల్ప్ అవుతుంది. సో ఖచ్చితంగా మీరు కామెంట్ చేయండి, లేకపోతే లైక్ అయినా చేయండి అన్నమాట. సో ఫస్ట్ వచ్చేసి మనము మొదటి ముప్పై రోజులలో ఖచ్చితంగా ఒక మనము మొ మొదటి దఫా ఎరువులను వేసుకోవాలి.
ఎట్లే ఏది
సో మొదటి దఫా ఎరువులలో మనం చూసుకున్నట్లయితే పది ఇరవై ఇరవై వేసుకోండి.
ఏది కొడతావురా?
దీంట్లో పది పర్సెంట్ నైట్రోజన్, ఇరవై ఆరు పర్సెంట్ ఫాస్ఫరస్, ఇరవై ఆరు పర్సెంట్ మనకు మనకు పొటాష్ ఉంటుంది.
ఎంత అది?
కాబట్టి మనకు మొక్కకు మంచి నైట్రోజన్తో పాటు గ్రోత్ వస్తుంది, రూట్స్ డెవలప్మెంట్ అవుతుంది, మొక్క ఒక రోగ నిరోధక శక్తి శక్తి కూడా రావడం జరుగుతుంది. ఒకవేళ ఇది దొరికినట్లయితే ప్రతి ఎకరానికి ఒక బ్యాగ్ చొప్పున మీరు ఈ పది ఇరవై ఇరవై వాడుకోండి అన్నమాట. సో ఒకవేళ ఇది దొరకక సమయానికి మీరు మార్కెట్లో ఇరవై ఇరవై సున్నా పదమూడు కూడా దొరుకుతుంది. ఇరవై ఇరవై సున్నా పదమూడు కూడా వాడుకున్నట్లయితే మనకు మొక్కకు నత్రజని, ఫాస్ఫరం, అదేవిధంగా సల్ఫర్ ఇచ్చినట్లు ఉంటుంది. దీంట్లో పొటాష్ అనేది అస్సలకే ఉండదన్నమాట. ఖచ్చితంగా మీరు ఈ పది ఇరవై ఇరవై ఆరు దొరకకపోతే మీరు ఇరవై ఇరవై సున్నా పదమూడు కూడా వాడుకున్నట్లయితే బెస్ట్ రిజల్ట్ ఉంటుంది. సో ఒకవేళ ఇవి రెండు లేవనుకున్నపోతే మీ లేవన్ లే దొరకక సమయానికి మీరు ఖచ్చితంగా డిఏపి వాడుకోండి. డిఏపిలో మనకు ఫార్టీ సిక్స్ డిఏపిలో మనకు నత్రజని ఉంటుంది, ప్లస్ ఫాస్ఫరం ఉంటుంది. సో దీంట్లో ఒక పది పదిహేను కేజీల యూరియా మిక్స్ చేసి వాడుకున్నట్లయితే మనకు మొక్కకు నత్రజని, అదేవిధంగా డిఏపి మనకు ఫాస్ఫరం అందించినట్లు ఉంటుంది. కాబట్టి ఇది కూడా మనకు మన మొక్కలకు మంచి గ్రోత్ వస్తుంది, అదేవిధంగా రూట్స్ డెవలప్మెంట్ అవుతుంది, మంచి బ్రాంచెస్ అనేది తేవడం జరుగుతుంది అన్నమాట. సో దీంతో పాటు మీకు మార్కెట్లో బయోవిటాక్స్ కానీ సీవిడి గుళికలు కానీ దొరికినట్లయితే కూడా ఇది కూడా వాడుకోండి. మొక్క గ్రోత్ వస్తుంది, షైనింగ్గా వస్తుంది, అదేవిధంగా మొక్కకు మంచి బ్రాంచెస్ అనేది రావడం జరుగుతుంది అన్నమాట. సో ఈ ఈ వివరాలు కానీ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక కామెంట్ చేయండి, లైక్ చేయండి, ఖచ్చితంగా మీ తోటి రైతులకు అయితే షేర్ చేయండి. ఈ వివరాలు అనేది మీకు నచ్చుతూ ఉంటేనే ఖచ్చితంగా మన మన వీడియోని కామెంట్ చేసి చెప్పండి. Thank you watching this video. జై హింద్.